రెడీ అయిపోయాను అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళను, బట్ డైలీ రొటీన్గా అయితే స్నానం చేసి రెడీ అయిపోయాను. స్నానం చేయకముందరే టిఫిన్ చేస్తాను అనమాట, ఆకలేస్తుందని. బట్ కడుపు మండుతుంది. నైట్ చపాతీ తిన్నాను, ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ అదంతా కదా. సో అండ్ మేము ఉండే రూమ్ని అయితే చూపిస్తాను, రండి మాతో పాటు. ఇదేమో బాత్రూమ్ అనమాట. ఇంటికి ఎంట్రన్స్ గేట్ ఇది. గేట్ తర్వాత బాత్రూమ్, బాత్రూమ్ తర్వాత ఇదే అండి, ఇదే బెడ్రూమ్, ఇదే హాల్, ఇదే బెడ్రూమ్, ఇదే హాల్ అనమాట. అండ్ ఇక్కడే దేవుడి గది కూడా. అంటే మా విలేజ్లో అయితే ఇలానే దేవుడి గది బెడ్రూమ్లో అదంతా ఉంటుంది. అంటే కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, వాళ్ళైతే ఇలానే ఉంటుంది అనమాట. మాకు మా ఇంట్లోనే సేమ్ అలానే అదే బెడ్రూమ్, అదే హాలు, టీవీ అదంతా. ఇదండి ఎక్కడైతే టీవీ సెట్ చేసాము. ఈ పైన ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, అమ్మ పెళ్ళికి వచ్చినవి, అమ్మ పెళ్ళికి ఇచ్చినవి అనమాట అమ్మమ్మ వాళ్ళు. ఈ సామాన్లన్నీ ఇలా సెట్ చేసింది మా అమ్మ. అండ్ బోర్ మొన్న కొన్నారు కదా, డొక్కు అయితే పైన పెట్టేశారు. ఇదైతే మా పిన్ని, ఇది మా పిన్ని టీవీ అనుకుంటా, లేదా మా పాత టీవీనో అర్థం కావట్లేదు, ఆ పైన ఉన్నది. అండ్ ఇదిగోండి ఫ్రేమ్స్ అదంతా. నా ఫొటోస్ ఉండేవి కదా, అది ఒకసారి చూపిస్తాను చూడండి. 6 అయింది అనుకోవద్దు, ఇప్పుడైతే టైం వచ్చేసి 10 అయిందనమాట. ఇది సెట్ చేయలేదు. ఇదండి మా చిన్నప్పుడుది. మళ్ళీ ఇది పడేస్తారేమో ఫొటోస్ అన్నీ అయితే పీకియాలి, పీకి జాగ్రత్తగా దాయాలన్నమాట. ఇది నా చిన్నప్పుడు ఫోటో, మళ్ళీ దొరకదు. ఇది నా 10th క్లాస్లో ఫోటో, ఇది నా ఇంటర్లో ఫోటో, ఇది మా నాని ఫోటో అనమాట. షైనీ చిన్నప్పుడు లేదు. ఇక్కడ ఈ బ్యాగులు, నాన్న హెల్మెట్, అప్పుడు నాన్న రిటైర్మెంట్ టైంలోనే వచ్చిన గిఫ్ట్స్ అనమాట అవి. అండ్ ఇది బిర్యానీ టబ్బు. అండ్ ఇవన్నీ గిన్నెలు పెళ్ళిళ్ళ టైంలోనే ఇచ్చేస్తారు కదా, అది లేదు, మామూలు గిన్నెలు ఉన్నాయి. అప్పుడు కాలంలో అయితే ఈ గిన్నెలోనే చల్లదన్నాలు అవన్నీ అయితే తినేవారు అనమాట. ఇది ఇంకోటి కూడా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఈ బిందెలు అవన్నీ ఘటాలు గట్ట ఎత్తినప్పుడు ఎలాంటిది అయితే యూజ్ చేస్తామన్నమాట మేము. ఇదిగోండి ఇవన్నీ చెంబులు అనమాట. ఇదిగోండి ఇవన్నీ చెంబులు, రాగివి అవంతా. కింద ప్లేస్ చాలకు పైన కూడా ఫోటో ఫ్రేమ్స్ పెట్టేసింది చూడండి. ఇది అప్పుడు అన్నయ్య జాబ్లో ఉన్నప్పుడు ఎవరి దగ్గర వేశారనమాట. వేసినప్పుడు వాళ్ళ గిఫ్ట్స్ వస్తాయి కదా, వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోమని చెప్పారనేసుకొని ఈ ఫోటో ఫ్రేము, ఇది ఈ వెనకది అభయ ఆంజనేయ స్వామిది, ఈ 3 ఫొటోస్ అయితే తెచ్చారనమాట. అంతకు ముందర చాలామంది అన్నీ పట్టుకొని వెళ్ళిపోతే ఈ 3 ఫోటో ఫ్రేమ్స్ ఉంటే ఇవే తెచ్చారు. అంటే ఇవే మిగిలాయి అనమాట అన్నీకి. ఏదో అంటారు కదా, గుర్తుకు రావట్లేదు, సారీ ఫ్రెండ్స్. ఇది నా 8th 9th 10th వరకు ఇందులో వాటర్ అయితే పట్టుకుని వెళ్ళేదాన్ని. నా కోసం కొన్నారనమాట మా నాన్న. అండ్ ఈ క్యారేజ్ కూడా 10th వరకు ఇది తీసుకుని వెళ్ళేదాన్ని. ఇవి 4 కప్స్ అనమాట. ఒక దాంట్లో రైస్, ఒక దాంట్లో చారు, ఒక దాంట్లో కూర, 2 కప్పుల్లో రైస్, చారు, కూర అనమాట. అలా తీసుకుని వెళ్ళేదాన్ని బాక్స్లో. ఈ రెండు మ్యాచింగ్ అనుకోకుండా మా నాన్న తీసుకున్నారు అది అప్పుడు. అంటే క్యాంటీన్ నుండి తెచ్చేవారు అనమాట. సో ఇది బెడ్రూమ్లో ఉండే వస్తువులు మీకు చూపించా కదా, ఇప్పుడు కిచెన్లో ఉండే చూపిస్తాను. ఫ్రిడ్జ్లో ఎవరో రుబ్బిచ్చారంట పెట్టమని, ఇంకా వాళ్ళు తీసుకుని వెళ్ళలేదు. ఎక్కువేం లేవులేండి. ఈ స్వీట్ బాక్స్ నిన్న టెంపుల్కి వెళ్ళాం కదా, వాళ్ళు ఇచ్చారనమాట. అంటే సాయిబాబా గుడి దగ్గర కోవాలు ఇచ్చారు. అండ్ ఈ బాక్స్లో ఏదో పెట్టింది మా అమ్మ, ఏదో రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ ఏమో పువ్వులు అనుకుంటా. ఇదిగోండి, ఇదైతే వెన్న, అంటే పెరుగు వెన్నే అనుకుంటా. అండ్ టమాటోస్, ఎగ్స్, చిక్కుడుకాయలు మా వైపు అంటారు వీటిని, బల్ల చిక్కుడుకాయలు అంటారు అనమాట మా వైపు. మీ వైపు ఏమంటారో వీటిని మాకు కామెంట్ చేయండి. మా విలేజ్లో అయితే వీటిని బల్ల చిక్కుడుకాయలు అంటారు. అండ్ ఇదేదో ప్యాకింగ్ ఉంది, ఇది నిమ్మకాయ తెలీదు, డబ్బకాయ తెలీదు. కిందన క్యాబేజీ, ఇవి పొటాటోస్. అంత ఎక్కువ ఏం లేవు ఫ్రిడ్జ్లో. కొబ్బరికాయలు, అల్లం, ఇది గోధుమ పిండి అనమాట. అంటే మొన్న ఇచ్చారు కదా రేషన్లో అది. అండ్ మా పల్లెటూరులో అయితే ఇలా కర్రల పొయ్యికి ఇలా ఉంచేసుకుంటారనమాట. ఇప్పుడంటే అంత ఫ్యాషన్ అయిపోయింది కిచెన్ అదంతా. ఇలా అయితే కర్రల పొయ్యి అప్పటి వరకు ఉండేది, మా పిన్ని అయితే తీసేసింది అనమాట. ఆ ఇంట్లో ఒకటి, ఈ ఇంట్లో ఒకటి ఎందుకులే అనేసుకుని ఇది ఎక్కువగా యూజ్ చేయమని. అండ్ ఇదైతే షెల్ఫ్ అనమాట, షెల్ఫ్ ఇదంతా. అండ్ కిందన రీసెంట్గా పెట్టారనమాట ఇది, అంటే పాలు గట్ట పెట్టుకోవడానికి గట్ట ఇబ్బంది అవుతుంది అనేసుకుని ఇలాగా దీన్ని మా వైపు అయితే సిక్కం అంటారనమాట. మీ వైపు ఏమంటారో చెప్పండి. మా శ్రీకాకుళం భాషల్లో అయితే అన్నీ ఇలానే ఉంటాయి, కొంతమందికి అర్థం కాదు. ఈ పైన ఏవో పప్పులు, నువ్వులు అవి ఏవేవో పెట్టింది, అవన్నీ తీసానంటే అయిపోద్ది. ఆ 3 డబ్బాల్లోని కూడా మినపప్పు ఉంది, మీకు చూపిస్తుంది చూడండి. ఇది పసుపు, ఇందాక వెతుక్కున్నాను ఎక్కడుందని. ఇది మసాలా, ఇదేదో పికిల్, అండ్ ఇది వాము, బాదం, ఖాళీ శనగపప్పు, వైజాగ్లో బకెట్ బిర్యానీ డబ్బా.
ఇది కొమ్ము శనగలు, హార్లిక్స్. ఎక్కువగా మా ఇంట్లో హార్లిక్స్ డబ్బాలు, బూస్ట్ డబ్బాలు ఉంటాయి, ఎందుకంటే నాన్న అప్పుడు ఎక్కువగా తెచ్చేవారు అనమాట. సో అవన్నీ ఇప్పుడు పప్పులు ఉప్పులు వేసుకోవడానికి యూస్ చేస్తున్నా. అండ్ కాంప్లాన్ కూడా తెచ్చా, అంటే అప్పుడు పొడవు అవ్వడానికి, స్ట్రాంగ్ అవ్వడానికి మా నాన్న తెచ్చారు. అప్పుడు పొట్టుకుండేదాన్ని, ఇప్పుడు పొడవయ్యాను. షుగర్, ఇది షుగర్, నూక, గోధుమ వరి నూక, టీ పొడి, కారం, రాజ్మా గింజలు, అండ్ ఇది కూడా ఉప్పు ఊరగాయ, ఆవాలు, జీలకర్ర, పల్లీలు. ఇది పటిక తెచ్చారనమాట, అంటే బోర్లో వేయడానికి. మా నాన్నకు తెలియదు ఎంత తేవాలని, కొంచెమే తెచ్చారనమాట. అంటే వాటర్ తెల్లగా రావడం కోసమని వేస్తారు కదా, సో ఆ విధంగా తెచ్చారు. బట్ ఎంత తేవాలో తెలియక 10 రూపీస్దే తెచ్చారనమాట. ఇది ఏంటో బూస్ట్ ఇది. ఇవన్నీ నార్మల్ సామాన్లే, గోధుమ పిండి, ఎండుమిరపకాయలు, బిర్యానీ మసాలా అవన్నమాట. అప్పుడు ఇది బీ ప్రోటీన్ అనేసుకొని కూడా వాడాను నేను లావ్ అవ్వడం కోసమని. ఇప్పుడు వాడా అనమాట బీ ప్రోటీన్ అనేది. ఇలాంటి ఒక 2-3 డబ్బాలు వాడాను. అండ్ ఇది ఇడ్లీ పాత్ర, గిన్నె, పీసు మీకు తెలిసిందే కదా. ఇది పాట్, షాంపులు అవేవో పెట్టిందమ్మ. ఇక్కడ పాలు మర పెట్టేసి పెట్టాము. అండ్ కిందనైతే అంత ఖాళీ అయ్యారు, చికెన్లు మటన్లు ఏం కాదు కదా. సో ఇక్కడ రైస్ వండేసి ఇంకా ఇది చేసాను, ఏంటంటారు వార్చాను. అండ్ ఇది కూర అంతే. ఇంకా ఇక టీ గిన్నె అవన్నీ అయితే ఇలా ఉన్నాయి. ఇవి కూడా బోర్లో వేస్తారంట నానబెట్టేసి, ఏదో అంది మా నాన్న అన్నారు, బట్ ఈ పేరేటో తెలియదు నాకు. తెలిస్తే ఒకవేళ కామెంట్ చేయండి నాకు. ఎక్కడికక్కడే ఎలా పడితే అలా ఉందనేసుకొని ఎవరైతే కామెంట్ చేయొద్దు. 2 రూమ్సే కదా, సామాన్లు ఎక్కువ ఉన్నాయి, సో సర్దడం కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అండ్ మీకు ఈ హౌస్ హోమ్ టూర్ ఎలా అనిపించింది ఏంటనేసుకొని అయితే కామెంట్ చేయండి. అండ్ తక్కువ 2 రూమ్సే కదా, ఇదొక రూము, ఇదొక రూము. ఇది బయట ఎలాగ చిన్న బాల్కనీ లాగంతే, అంటే కూర్చోడానికి లేదా అటు నుండి ఇటు రావడానికి అదంతా. అండ్ మంచం కిందన కూడా కొన్ని పెట్లు అవన్నీ అయితే పెట్టేశారు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేసుకొని అయితే కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.